తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ వ్యవహారంపై పోలీసులు ఫోకస్ పెట్టారు. అటు హైదరాబాద్లో మూడు కమిషనరేట్ల పోలీసులతో పాటు నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అధికారులు ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపి అనుమతులు సో అయితే సోదాలు చేపడుతున్నారు. రెండు నెలల్లో హైదరాబాద్ డ్రగ్ ఫ్రీ సిటీ కావాలని commissioner Kothakota Srinivas Reddy ultimate జారీ చేయడంతో స్థానిక పోలీసులు పబ్బుల్లో సోదాలు నిర్వహిస్తున్నారు. సిప్పర్ డాగ్స్తో ప్రత్యేకమైన తనిఖీలు నిర్వహించారు. థర్టీ ఫస్ట్ వేడుకల్లో ఒక్క కేసు కూడా నమోదు కాకుండా ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. డ్రగ్స్ పై పోలీసులు చేపడుతున్న స్పెషల్ డ్రైవ్ వివరాలు మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు.
మొత్తానికి హైదరాబాద్ నూతన కమిషనర్గా kothakota srinivas reddy చార్జ్ తీసుకున్న తర్వాత సీరియస్గా ఫోకస్ పెట్టడం జరిగింది. సీప్ తనదైన మార్క్ ముద్ర వేసుకునేందుకు ప్రయత్నాలు చేశారు. మొదటి రోజు ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆయన అటు మీడియా సమావేశం నిర్వహించి హైదరాబాద్లో ఎవరైతే ఈ డ్రగ్స్ వ్యాపారులు ఉన్నారో హైదరాబాద్ వదిలిపెట్టి పారిపోవాలి, లేదంటే జరిగే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయని ఆయన ఒక అల్టిమేటం కూడా జారీ చేశారు. ఇక పబ్స్, ఫామ్ హౌస్, ఆ తర్వాత రిసార్ట్స్కు సంబంధించిన యజమానులు కూడా ఈ మత్తు పదార్థాలు అంటే గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఏదైనా సరే వాటిని కనుక అనుమతించినా అక్కడ ఎవరికైనా కస్టమర్లకు అందజేసేటట్టు ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా వారిపైన చర్య తీసుకుంటామని ఆయన హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇందులో భాగంగానే ఇటు మూడు కమిషనరేట్ల పోలీసులు, అటు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ ముగ్గురు కమిషనరేట్ల పోలీసులు కలిసి అటు రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున సిటీ శివారు ప్రాంతాలు, సరిహద్దు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సరిహద్దు ప్రాంతాల్లో కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఏదైతే ఆంధ్ర ప్రాంతం నుంచి గంజాయి రావడం కానీ ఇతర ప్రాంతాల నుంచి మాదక ద్రవ్యాలు ఏవైతే వస్తున్నాయో వాటన్నిటి వ్యవహారానికి సంబంధించి కూడా చాలా సీరియస్గా ఫోకస్ పెట్టి ఆ వాహనాలను ప్రతి వాహనాన్ని కూడా ప్రతి వచ్చే వ్యక్తిని కూడా తనిఖీలు చేయడం కూడా జరుగుతుంది. రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్ల బస్ స్టాండ్లలో కూడా ఈ ఫేస్ అనేది డిటెక్టేషన్ అనేది ఒక ఒక యాప్ను అనేది ప్రవేశపెట్టారు. ఎవరైతే వ్యక్తులు కనుక వస్తే దాంట్లో కనుక వస్తున్న ప్రయాణికుల్లో కనుక క్రిమినల్ ఉంటే వెంటనే అతని ఫేస్ని డిటెక్ట్ చేసి అతని వివరాలు సేకరించడంతో వెంటనే రైల్వే పోలీసులు కూడా అప్రమత్తమై అతన్ని అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేశారు. ఇక నిన్న ఏదైతే హైదరాబాద్ కమిషనరేట్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ల సీఐలతో పాటు కానిస్టేబుళ్ళు, డీసీపీలు, ఏసీపీలు ప్రతి ఒక్క అధికారిని కూడా కమిషనర్ సమావేశం నిర్వహించి ఏం చేస్తారో తెలియదు, రెండు నెలల్లో హైదరాబాద్లో డ్రగ్స్ అనే మాట వినపడకూడదు, కనపడకూడదని ఆయన హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇందులో భాగంగానే ప్రత్యేకమైన టీములు కూడా రంగంలోకి దిగి నిన్న బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ప్రాంతంలో అర్ధరాత్రి వరకు ఉన్న ప్రతి పబ్లో కూడా అది పోలీసులు తనిఖీలు నిర్వహించడం కూడా జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఈ సిఎస్డబ్ల్యూ అంటే సిటీ సెక్యూరిటీ వింగ్ విభాగంలో డాగ్ స్క్వాడ్ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పటి వరకు చాలామందికి తెలిసినది డాగ్ స్క్వాడ్ వ్యవహారం అంటే కేవలం దొంగలు పట్టుకోవడం కానీ, ఆ తర్వాత డ్రా ఏదైతే పేలుడు పదార్థాలను గుర్తించే విధంగా మాత్రమే ఈ రక్షణ కోసం డాగ్ స్క్వాడ్ ఉపయోగిస్తారు అని చెప్పి చాలామంది భావిస్తారు. అయితే స్నిప్పర్ డాగ్స్ అనేవి మన పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రత్యేకంగా ఉన్నాయి. ఈ స్నిప్పర్స్ డాగ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఆ ఆ డాగ్స్ అనేవి ఎవరైతే మత్తు పదార్థాలు విక్రయిస్తున్నారో, ఎక్కడన్నా నిల్వ ఉంచారు, ఎవరైనా మత్తు పదార్థాలు తీసుకుంటే వెంటనే పసిగట్టి అతని పోలీసులకు పట్టించే ప్రయత్నం చేస్తారు. నిన్న ఆ డాగ్స్ తోటే మొత్తం పబ్స్లలో కూడా అధికారుల పోలీసు శాఖ అనేది మొత్తం కూడా ఈ సోదాలు అనేవి కొనసాగి కొనసాగించారు. అలాగే ఏదైతే న్యూ ఇయర్ వేడుకలు దగ్గర వస్తున్న సందర్భంగా అటు పబ్స్, ఆ తర్వాత రిసార్ట్స్కు సంబంధించి, అలాగే మిగతా శివారు ప్రాంతంలో ఉన్న ఫామ్ హౌస్లో ఇటు రాచకొండ కానీ సైబరాబాద్ పోలీసులు కూడా పెద్ద ఎత్తున వారికి వార్నింగ్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఈ పబ్స్ యాజమాన్యం కూడా తమ ధోరణి మార్చుకు కస్టమర్లకు మత్తు పదార్థాలు విక్రయించినా అందజేసినా మాత్రం వారి భవిష్యత్తు తలకిందులవుతుంది, వారి జీవితాంతం జైల్లో ఉండేలా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి పోలీస్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి అదే హెచ్చరికలు కూడా జారీ చేశారు. డ్రగ్స్ మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టి వాటన్నిటిపైన కూడా ఆరా తీస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. Vote studio.